నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, గత ప్రభుత్వం రుషికొండలో పరిపాలన రాజధాని కోసం నిర్మించిన భవనాలను భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పరిశీలన చేశారు.
400 కోట్లు ఏం వాడతారు కానీ అది రాజ్మహల్ లాగా ఉంది. దేనికి వాడాలో కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది. మహారాజు కోటలు ఉంటాయి కదా, అలా అలా ఉంది. దేనికి వాడతారంటే ఏం చెప్తారు? దేనికి వాడాలన్నది కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఎలా కట్టాడంటే అసలు మహారాజులు కూడా ఈరోజు.
విశాఖపట్నం చూడటానికి నాకు ఒక బంగ్లా కట్టుకుంటానంటే ఎవరు కూడా క్వశ్చన్ చేయలేని విషయం. కానీ దానికి భిన్నంగా విశాఖపట్నంలో రాజధాని అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధాని అని చెప్పని అంగీకరించి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద యూటర్న్ తీసుకొని లేదు లేదు మూడు రాజధానులు, Visakhapatnam executive capital, Amaravati legislative capital, Kurnool judicial capital అని చెప్పని ఆయన మాట తప్పి మడం తిప్పి అక్కడ యూటర్న్ తీసుకున్నారు.
సరే, దాన్ని ఎలాగూ న్యాయస్థానాలు అంగీకరించలేదు. అంగీకరించకపోయినా కూడా నేను వచ్చే ఉంటానని చెప్పని ఇక్కడ చెప్పడం జరిగింది. దాన్ని కూడా చూసాం మనం, అనేక వాయిదాలు వేశాడు, అనేక పండగల పేర్లు చెప్పారు, ముఖ్యమంత్రి చెప్పారు, ఇన్ఛార్జీలు చెప్పారు, మంత్రులు చెప్పారు, ఎమ్మెల్యేలు చెప్పారు, ప్రతి ఒక్కరు కూడా డేట్లు చెప్పారు, ఇదిగో వచ్చేస్తున్నాడు, అదిగో వచ్చేస్తున్నాడు అని చెప్పి. చివరికి ఆయన రాకుండానే ఆయన పదవీ కాలం కూడా అయిపోయింది. అయితే దీంట్లో ప్రధానంగా మనం వీటన్నిటికంటే ముఖ్యంగా ఆయన విశాఖపట్నంలో వచ్చి ఉండటం కోసం అని చెప్పని ఏదైతే ఇప్పుడు మనం కూర్చున్న ఈ ఋషికొండ, ఒకప్పుడు సప్త ఋషులు ఈ కొండపై నడయాడారని, ఇక్కడ తపస్సు చేసుకునేవాళ్ళని, దీనికి ఒక హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉన్న కొండ. ఎవరైనా విశాఖపట్నం నుంచి భీమిలి వైపు బీచ్ రోడ్డు వెళ్తూ ఉంటే వెళ్ళే వాళ్ళందరికీ కూడా పచ్చటి కొండ అందరినీ కూడా ఎంతో ఆకర్షిస్తూ ఉండేది. అటువంటి ఒక పచ్చటి ఋషికొండని టూరిజం దీని కింద ఇక్కడ రిసార్ట్స్ కట్టి ఉంచితే బ్రహ్మాండమైన లాభాల్లో నడుస్తున్న ఆ టూరిజం రిసార్ట్ని కూడా మరి పూర్తిగా డిస్మాంటిల్ చేసి ఇక్కడ అత్యంత రహస్యంగా గోప్యంగా ఈ విలాసవంతమైన రాజమహల్ని నిర్మాణం చేయడం జరిగింది. ప్రభుత్వం ఏదైనా ఒక నిర్మాణం చేసేటప్పుడు దాంట్లో రహస్యాలు ఉండవు. బహిరంగంగా ఆ బిల్డింగ్ దేనికోసం కడతా ఉన్నారు, ఎంత విస్తీర్ణత కడతా ఉన్నారు, ఎంత ఎస్టిమేట్తో కడతా ఉన్నారు, అందులో ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి, ఇవన్నీ డ్రాయింగ్స్తో సహా బయట డిస్ప్లే చేస్తారు. కానీ దానికి భిన్నంగా దీన్ని అత్యంత గోప్యంగా, నాకు తెలిసి బహుశా ఈ దేశంలో ఏ భవనం కూడా ఇంత వివాదాస్పదం కానీ ఇంత సెన్సేషన్ కానీ క్రియేట్ చేసి ఉండదు. ఎందుకంటే ఆది నుంచి కూడా ఈ
అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శించుకున్న హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కుటుంబ సభ్యులు. మారిన ప్రభుత్వం విధానాల ప్రకారం పథకాలు మార్చాలన్న కలెక్టర్.
యా, మనకి గవర్నమెంట్లో ఇప్పుడు 35 హాస్టల్స్ ఉన్నాయి రెండు కలిపి. 6 తప్ప నుంచి మిగతా అన్ని కూడా టేకప్ చేసాం రెనోవేషన్. అంటే 29 హాస్టల్స్ రెనోవేట్ చేసాం. ఇందులో 21 హాస్టళ్ళు రెనోవేషన్ కంప్లీట్ అయిపోయింది. 8 హాస్టళ్ళు జరుగుతూ ఉన్నాయి, డిఫరెంట్ ఫేజెస్లో ఉన్నాయి. I think thanks to SSA ఈ నరసింహారావు గారు has contribute very well. Of course me district PC welfare officer అలాగే రామారావు గారు అందరూ కూడా they done their bit, so thanks to them also. మీకు సుమారుగా I think 10.82 crores అంటే 11 క్రోర్స్ ఖర్చు పెట్టి 29 హాస్టల్స్ రెనోవేషన్స్ టేకప్ చేయడం జరిగింది.
ఇవన్నీ కూడా అంటే దీంట్లో నా గొప్ప లేదు. బేసిక్గా అడిగినప్పుడల్లా మనకి కంపెనీస్ కానీ వాళ్ళందరూ దయతలిచి ముందుకొచ్చి మనకి వాళ్ళు సహాయ సహకారాలు అందించారు కాబట్టి ఈరోజు పిల్లలందరికీ కూడా ఒక మెరుగైన వసతి సౌకర్యము కలిగించే స్టేజ్ మనం రీచ్ అయ్యాము. సో ఇందులో బేసిక్గా ఏంటంటే this is not the end of story, so ఇది జస్ట్ బిగినింగ్. సో ఇప్పటి వరకు మేము ఏం చేసాము, 11 క్రోర్స్తో ఏదైతే చేసామో అవి కాకుండా ఇంకొన్ని నేను కొన్నిసార్లు హాస్టల్కి వెళ్ళినప్పుడు పిల్లలు అడుగుతున్నారు, నాకు మాకు ఇంకా బోర్వెల్ లేదు, వాటర్ ఫిల్టర్ లేదు, గీజర్ లేదు, లేదంటే డైనింగ్ ఏరియా లేదు. అంటే డైనింగ్ ఏరియా ఉంది కానీ కూర్చోడానికి ఏమంటారు బెంచెస్ టైప్ లేవు అని కొన్ని చోట్ల అడిగారు. కొన్ని స్పోర్ట్స్ మెటీరియల్ లాస్ట్ టైం అడిగారు కాబట్టి మేము లోకల్గా టైప్ చేసాం. సో బేసిక్గా ఇప్పుడు ఏ అయితే పిల్లలు మనకు మళ్ళీ అడిగారో అవన్నీ ఫేస్లో చేయించేస్తాం. So that is the idea. So బేసిక్గా ఇందులో మీకు చూసుకుంటే
గన్నవరం నుండి ముంబైకు విమాన సర్వీసును ప్రారంభించిన ఎంపీలు బాల శౌరి, కేశినేని చిన్ని.
చేస్తారా? ఓకే. 10 ఫ్లైట్లు రన్ అవ్వాలా, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ 10 ఫ్లైట్లు రావాలా.
మాధవధార కొంగు బంగారం కుంచుమాంబ అమ్మవారికి గోవింద దంపతులు వెండి కిరీటంతో పాటు అమ్మవారికి మంగళసూత్రాలు కుటుంబ సభ్యులు సమేతంగా సమర్పించారు.
ఏంటి మా ఫోటో గట్ట వేస్తారా ఏంటి? జాగ్రత్త చెయ్యి. ఏమైంది మా
బిందు.
భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ముఖ్యహిత కపీఫల నారికేళ నైవేద్యాన్ని సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ.
ఓం ఐం హ్రీం క్లీం క్రీం
పెద్ద కెమెరా
ఈరోజు సమాజం తరపుని బంగారము వెండి ఉన్నది. బాగా వినండి బాబు. సమాజం తరపుని బంగారం వెండి ఉన్నది మూల గోవిందకి ఇవ్వడం జరిగింది. మూల గోవింద చాలని కాటికి డబ్బులు పెట్టి ఆ శతమానాలు రెండు ఉద్దుగంటి పూస, వజ్ర కిరీటం అంటే ఏంటి, వెండి కిరీటం చేయించారు. అవి అమ్మవారికి ఈరోజు సంకల్పించి అలంకరించితిమి. అంతేనే మ్యాటర్ సరిపోయిందా, ఇంకేముందా?
దీనివల్ల లాభం ఏంటి వాళ్ళ కుటుంబానికి ఏమైనా లాభం?
దీనివల్ల ఆయురారోగ్యాలు సర్వేజన అందరికీ కూడాను, మానవదార సర్వేజన, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడాను ధనధాన్యాలతో పశుసంపదలతో తొలతూగాలని మరీ మరీ కోరుతున్నాము.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు 5 సంతకాలు చేసిన నేపథ్యంలో అరకు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం అభిమానులు సంబరాలు చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో గెలిస్తే కాలినడకన శ్రీవారిని దర్శించుకుంటానని మొక్కుకున్న హీరో సాయి ధర్మతేజ్.
ఇంకొచ్చేసాను అన్న. నాన్న వన్ సెకండ్ అన్న, మీ దగ్గర ఇది ఒకటే ఒక పిక్.
నమస్తే బాబు.
వెళ్ళి. Sir one second sir. నా వచ్చేసాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.